ఫ్రెండ్స్, ఈరోజు మహా జగద్గురువు అయిన ఆదిశంకరాచార్యుల వారి జయంతి. ఆదిశంకరాచార్యులు అనగానే మనకి భజగోవిందంలో శ్లోకాలు గుర్తొస్తాయి. ఆ పరమాత్మని ఏ విధంగా స్తుతించాలో, సకల దేవతలకు ఎలాంటి స్తోత్ర పారాయణాలు చేయాలో మనందరికీ అర్థమయ్యేలా వివరించిన మహాగురువు. మరి ఆ గురువు గారిని స్మరించుకోవాలి అంటే మన పిల్లలకు ఆ గురువుగారి రూపంలో వేషధారణ వేయటం లేదా ఆ గురువుగారి విగ్రహాలకు పాలాభిషేకాలు, కొబ్బరికాయలు కొట్టడం కాదు. ఆ గురువుగారు చెప్పిన సూచనలని మనం పాటించాలి. దేహమే దేవాలయం, జీవుడే దేవుడు అని ఎలా అయితే తెలుసుకుని మనందరికీ అర్థమయ్యేలా వివరించారో మరి వారి మార్గంలో మనం నడవాలి. మనం కూడా అలాంటి ఆధ్యాత్మిక సాధన చేయాలి. కేవలం వారి మీద భక్తి గౌరవాల్ని ప్రదర్శిస్తూ విగ్రహాలని ఆరాధించడం కాకుండా వారు చేసిన ఆధ్యాత్మిక సాధనని మనం చేయాలి. మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా అలాంటి సాధనలో ఉన్నప్పుడు వారిని గౌరవించాలి, అర్థం చేసుకోవాలి. అంతటి మహాజ్ఞాని మనతో ఉన్నారు కదా అని కొంచెం ఆలోచించి వారికి మన సహకారాన్ని అందివ్వాలి. అందరూ ఇలాంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అర్థం చేసుకున్నప్పుడే మన జీవితాలకు అర్థం, పరమార్థం లభిస్తుంది. Okay friends, thank you. Friends.